ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయ వలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ లెక్క పెట్టుకో తల్లి, ఈ వీడియో ఎప్పుడైతే నీ కంట పడుతుందో ఆ క్షణం నుంచి, ఆ రోజు నుంచి కరెక్ట్ గా 11వ రోజుకి అక్షరాల 1,00,00,000 రూపాయలు నీ ఖాతాలోకి జమ అవుతుంది. కానీ ఇక్కడ ఒక మెలిక ఉంది తల్లి. నేను నిన్ను ఒకటి అడగబోతున్నాను, నువ్వు కనుక నాకు అది ఇచ్చావు అంటే అప్పుడు మాత్రమే ఈ 1,00,00,000 రూపాయలు నీ ఖాతాలోకి జమ అవుతుంది. లేదు అంటే పక్క వాళ్ళకి వెళ్ళిపోతుంది. కాబట్టి జాగ్రత్త. ఎందుకు నీకు మాత్రమే ఈ అవకాశం ఇస్తున్నాను, ఎందుకు నీకు మాత్రమే ఈ అదృష్టం కల్పిస్తున్నాను అంటే, నువ్వు ఎన్నోసార్లు నిద్రలేని రాత్రులు గడిపావు, ఎన్నో ఆకలితో పడుకున్న రోజులు ఉన్నాయి. ఎందుకంటే కడుపులో విపరీతమైన బాధ, కష్టాల గురించి దిగులు, కన్నీళ్లు పెట్టుకుంటూనే ఉన్నావు. బాబా నా జీవితం ఎప్పుడు బాగుపడుతుంది, నా బిడ్డల్ని ఎప్పుడు నేను బాగా చూసుకుంటాను, అనుకున్నది అనుకున్నట్టుగా నా జీవితంలో ఎప్పుడు జరుగుతుంది, చాలా ఇబ్బందులు పడుతున్నాను తండ్రి, అప్పుల బాధలతో అల్లాడిపోతున్నాను, సతమతమైపోతున్నాను, వీటన్నింటి నుంచి నాకు విముక్తి కలిగించు తండ్రి అంటూ ఎన్ని రోజులు ఎన్ని రాత్రిళ్ళు అలా శూన్యంలోకి చూస్తూ కళ్ళను అలా తెరుచుకుని కళ్ళల్లో నీళ్లు కారిపోతూ ఉంటే బాబా అంటూ అడిగావు కదా బిడ్డ దీనంగా. అందుకే నా బిడ్డ కన్నీళ్లను చూసి ఈ రోజు పరుగు పరుగున వచ్చేసాను. నేను నీ కోసం పరుగు పరుగున కోట్ల సంపదను నేను తీసుకొస్తున్నప్పుడు నువ్వు నిర్లక్ష్యం చేసినా, చిన్న చూపు చూసినా, పట్టించుకోకుండా ఉన్నా, చూసి చూడనట్లు వదిలేసినా అది నీ సాయి బాధ పెట్టినట్టే అవుతుంది కదా, నీ సాయిని అవమానించినట్టే అవుతుంది కదా, నీ దగ్గరికి వెతుక్కుంటూ వచ్చిన అదృష్టాన్ని నీ చేతులతో నువ్వే పక్కకు తోసేసినట్టు అవుతుంది కదా. ఒక్కసారి మాత్రమే అదృష్టం నీ దగ్గరికి వస్తుంది, అప్పుడు అందుకున్నావంటే నీ జీవితం అద్భుతంగా ఉంటుంది. లేదు అని ఆ క్షణంలో ఏ మాత్రం ఏమరపాటుతో ఉన్నా, చిన్న చూపు చూసినా, నిర్లక్ష్యం చేసినా ఈ అదృష్టం మళ్ళీ మళ్ళీ రాదు. సాయి ఒకే ఒక్కసారి అదృష్టం ఇస్తాడో, ఇచ్చినప్పుడు అందుకుంటే నీ జీవితం మారిపోతుంది బిడ్డ. నీ సాయి నీకు డబ్బులు ఇవ్వాలని కాచు కూర్చున్నాడు, ఎదురు చూస్తున్నాడు, చూసి చూడనట్లు వదిలేయకు. డబ్బుల సంచులతో, డబ్బుల కట్టలతో పరుగు పరుగున వస్తున్న నీ సాయిని సాదరంగా నీ ఇంట్లోకి ఆహ్వానించు. డబ్బుల కట్టలతో నీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటాను. కానీ ఒకటి అడుగుతాను బిడ్డ, అది ఇవ్వాల్సిందే నువ్వు. అది ఈ 11 రోజులు కూడా నేను ఏం చెప్తానో అది చేస్తేనే నీకు ఆ డబ్బు అందుతుంది. మరి నేను అడగబోయేది ఏంటి ఖచ్చితంగా నువ్వు తెలుసుకుని తీరాల్సిందే. ఒక్క 10 నిమిషాల నీ సమయాన్ని నా కోసం ఇవ్వు బిడ్డ, నీ కోసం అదృష్టాన్ని నీ చేతుల్లో నేను నింపుతాను. జాగ్రత్త, కానీ వదులుకోకు, వదులుకుంటే మళ్ళీ రాదు. ఆ తర్వాత బాధపడతావు, ఏడుస్తావు, నీ అంత దురదృష్టవంతురాలు ఇంకొకరు ఉండరు తల్లి అంటూ బాబా గారు ఈరోజు ఒక పక్క మహాద్భుతమైన సందేశంతో, ఒక పక్క హెచ్చరికతో కూడినటువంటి సందేశంతో వచ్చారు. అసలు ఈ రెండింటి వెనక ఉన్న మర్మం ఏంటి?
ఆ మాటలు వెనుకున్న పరమార్థం ఏంటి? ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. ఈ రోజైతే బాబా గారు ఒక అమూల్యమైన కానుకతో, వరంతో, అదృష్టంతో మన ముందుకు వచ్చారు. ఎవరికంటైతే ఈ వీడియో పడుతుందో, ఎవరి ముందుకైతే ఈ వీడియో వస్తుందో, ఎవరి చెవునైతే ఈ వీడియో పడుతుందో ఖచ్చితంగా అది వాళ్ళ కోసమే అని నిర్ధారించుకోవటమే. ఎందుకంటే బాబా గారు అదృష్టం ఉన్న వాళ్లకు మాత్రమే తన సందేశాలను చేరేలా చేస్తూ ఉంటారు, చేరవేస్తూ ఉంటారు, వాళ్ళ కంట పడేలా చేస్తారు. లేకపోతే వీడియో పక్కకి తప్పుకుంటుంది, స్కిప్ అయిపోతుంది. అనుగ్రహం ఉంది కాబట్టి, బాబా అనుగ్రహం ఉంది కాబట్టి ఈ వీడియో మీ ముందుకు వచ్చింది. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూసే ప్రయత్నం అనేది చేయండి. బాబా గారు గుట్టంతా అక్కడ దాచి ఉంచారు. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చెత్త హైప్ కూడా చేసి మీ సపోర్ట్ అన్నది నాకు అందివ్వండి. ఇక మనకు తెలిసిన గురువు గారు ఎంతమంది జీవితాల్లో హ్యాపీనెస్ తెచ్చారండి, ఎంతమంది ప్రాబ్లమ్స్ దూరం చేశారండి, ఎంతమంది కన్నీళ్లను తుడిచారండి. ఈరోజు ఎంతో మంది ఈయన దగ్గరికి వెళ్ళిన వాళ్ళలో 99% కూడా ఎంత హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తున్న వాళ్ళే ఉన్నారు. ప్రతి ఒక్కరి సమస్య కూడా తీరిపోయింది. ఎందుకంటే ఎంత పెద్ద సమస్య ఇచ్చినా కూడా కాదు లేదు అన్న మాట ఈ నోటి వెంట రాదు. ఎందుకంటే ప్రతి ఒక్కదాన్ని ఛాలెంజింగ్ గా తీసుకుంటారు. ఇది ఎందుకు ఈ ప్రాబ్లం నేను సాల్వ్ చేయలేనా అని తీసుకుని మరీ ఆయన సాల్వ్ చేసి ఇస్తూ ఉంటారు. అందులోనూ 60 ఏళ్ల అనుభవం ఉందండి. అంత అనుభవం ఉంది జ్యోతిష్యం చెప్పటంలో. కాబట్టి కొట్టిన పిండి ఏ సమస్యకు ఏం చెయ్యాలో ఆయనకు బాగా తెలుసు. కాబట్టి మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏవైనా ఉంటే ఒక్కసారి ఇక్కడ కాంటాక్ట్ అయ్యి చూడండి. హ్యాపీగా చిరునవ్వుతో లైఫ్ లీడ్ చేస్తారు. ఆ తర్వాత శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి మొబైల్ నెంబర్ 9666987222. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే, నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటనే కదలకుండా, మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లం కి కూడా చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఎక్కడన్నా మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే బిడ్డ, నిజంగా ఈరోజు ఒక గొప్ప రోజును చెప్తాను బిడ్డ. ఎందుకంటే నేను ఆనందానికి అధిపతిని అని చెప్తాను. ఈ విశ్వంలో ప్రతి అణువులోనూ కూడా నిండి ఉన్న సమృద్ధికి అధిపతిని. నీ జీవితంలోని ప్రతి దుఃఖాన్ని నా కరుణ ఆలకిస్తోంది, వింటోంది. నీ కన్నీటి చుక్కలు, నీ కష్టం, నీ తపస్సు ఇవన్నీ కూడా నా చరణాల వద్దకు చేరాయి బిడ్డ.
తల్లి, నేను నీకు సంపదను అందించటానికి తహతహలాడుతున్నాను, అందుకోవటమే తరువాయి. ఇంకా ఒక తల్లి తన బిడ్డను ఆకలితో చూసి ఎలా బాధపడుతుందో నేను కూడా నీ ఇంటిలో కష్టం చూసి ఆ కష్టం లేని చోట నిన్ను ఉంచాలని చూస్తున్నాను. తహతహలాడిపోతున్నాను, విలవిల్లాడిపోతున్నాను నీ ఇంట్లో ఉన్న కష్టాన్ని చూసి. నీ ఇంటిలో కష్టం ఉండి ఫలితం లేని చోట, భక్తి ఉండి సౌకర్యం లేని చోట చింతలు ఉన్నాయి. ఇక్కడ నా మాటని శ్రద్ధగా విను, నా సందేశాన్ని శ్రద్ధగా విను. ఇప్పుడు కాలచక్రం మారుతోంది. గతంలో నీ కర్మల కారణంగా నీ ద్వారాలు మూసుకుపోయి ఉండేవి, కానీ ఇప్పుడు నీ భక్తి కారణంగా ఆ ద్వారాలు తెరుచుకోబోతున్నాయి. నీ ఇంటిలోని తులసి మొక్కపై నా కిరణాలు పడే క్షణం కోసం నేను ఎదురు చూస్తున్నాను. నీ ఇంటి గుమ్మంలో సమృద్ధి దీపం వెలుగుతుంది బిడ్డ. కష్టాలు దూరం అయిపోతాయి, ఇక సమృద్ధి దీపం వెలుగుతుంది, ఐశ్వర్య దీపం వెలుగుతుంది. నీ జీవితం దశ దిశ మారబోతోంది. ఎందుకంటే సాక్షాత్తు సాయి తహతహలాడుతున్నాడు నీ కష్టాలను తీర్చాలని. ఎన్నాళ్ళు నా కష్టాలు నా బాధలు ఎప్పుడు తీరుతాయి బాబా అంటూ నువ్వు తహతహలాడి విలవిల్లాడావు. నీ కష్టాలను తీర్చాలని, నీకు డబ్బు అందించాలని ఈ రోజు నీ సాయి తహతహలాడుతూ నీ ముందుకు వచ్చేశాడు. ఇక నువ్వు అందుకోవటమే మిగులింది బిడ్డ. ఈ రోజుల్లో నీ మనసు ఎటువంటి కారణం లేకుండా ఆనందంతో నిండిన క్షణాలను నువ్వు గమనించావా? నీ చుట్టూ ఒక శక్తి తిరగటం నువ్వు గమనించావా? నీ చుట్టూ శుభ శకునాలు జరగటం నువ్వు గమనించావా? అలాగే ఒక శక్తి తిరుగుతున్నట్టు నీ మనసుకి అనిపించిందా? అది ఎవరో కాదు బిడ్డ, నేనే. నీ సాయిని నీ జీవితంలో ప్రవేశించడానికి అనుమతి కోరుతున్నాను. నీ చుట్టూ తిరుగుతున్నాను, నీ దగ్గరికి వస్తున్నాను. కానీ నువ్వు గుర్తించట్లేదు బిడ్డ. గుర్తించుకో. సంపద అనేది కేవలం కరుణతో నిండిన హృదయాల్లోనే నిలిచి ఉంటుంది. నేను యుగ యుగాలుగా చూస్తున్నాను బిడ్డ. మనిషి సంపదను కోరుకుంటాడు, కానీ సంపదకు అర్హత పొందే ప్రయత్నం చెయ్యడు. కానీ నువ్వు నా ప్రియమైన బిడ్డవి, కష్టాల్లో కూడా విశ్వాసాన్ని వదలని వ్యక్తివి. నీ తపస్సుతో నేను సంతోషిస్తున్నాను. ఇప్పుడు నీకు సంకేతాలను ఇవ్వటానికి ఈ సాయి వచ్చాడు, నీ ముందుకు వచ్చాను. మొదటి సంకేతం, నీ జీవితంలో ఎటువంటి కారణం లేకుండా ఒక దీపం స్వయంగా వెలిగితే, లేదా గాలి లేకుండా జ్వాల కంపిస్తే అక్కడ అర్థం చేసుకో, నేను నీ ఇంటికి వస్తున్నాను. రెండవ సంకేతం, ఒక అపరిచితుడు నీ పట్ల దయతో వ్యవహరిస్తే, లేదా పాత శత్రువు అకస్మాత్తుగా మిత్రుడుగా మారిపోతే నా కృప నీ చుట్టూ తిరుగుతోందని తెలుసుకో. మూడవ సంకేతం, రాత్రి స్వప్నంలో బంగారపు రంగు నీకు కనిపిస్తే, నీ పాదాల వద్ద పుష్పం పడితే, లేదా నీ గుమ్మం వద్ద ఆవు అరిస్తే, నేను స్వయంగా నీ ఇంటికి వచ్చాను, నీ ఇంటిలోకి రావటానికి మార్గం అడుగుతున్నాను అని అర్థం చేసుకో, గ్రహించు. సంపద అనేది కేవలం నాణ్యాల సమూహం కాదు బిడ్డ, అది విశ్వంలోని నిరంతరం ప్రవహించే శక్తి. నీ మనసు నీచ ఆలోచనలతో నిండితే ఆ శక్తి నీ గుమ్మం నుండి వెనుదిరిగిపోతుంది. కానీ నీ హృదయం ప్రేమ, దాన ధర్మాలతో నిండిపోతే ఆ శక్తి నా రూపంలో నీ జీవితంలో ప్రత్యక్షమవుతుంది. నువ్వు చెప్పావు, తండ్రి నా ఇంట్లో ధనం నిలవటం లేదు. నేను చెప్తున్నాను, ధనం అనేది నదిలా నీ ఇంట్లో ప్రవహిస్తుంది బిడ్డ.
దానిని ఆపటం కాదు, ప్రవహించేలా చెయ్యటానికే నీ సంపదలో కొంత భాగం సేవకు, పూజకు, ఆకలితో ఉన్న వారికి అర్పిస్తే నేను పదింతలు నీ వద్దకు తిరిగి తీసుకువస్తాను. ఇప్పుడు కార్తీక మాసం. ఈ పవిత్ర కాలంలో దీపాలు వెలిగినప్పుడు నేను ఆ జ్యోతుల్లో సమైక్యం అవుతాను బిడ్డ. నీ ఇంట్లో ఇంతకు ముందు చీకటి ఉండేది, ఇక ఇప్పుడు స్వర్ణమయ కాంతి వ్యాపిస్తుంది. నీ హృదయంలో అసఫలత ఉండేది, ఇప్పుడు విజయ కమలం వికసిస్తుంది బిడ్డ. కొందరు సచ్చిదానంద హృదయంతో నన్ను పిలిచారు, కానీ విశ్వాసం అక్కడ కనబడలేదు. నన్ను పిలవటానికి గొప్ప పూజలు అవసరం లేదు, కేవలం సత్యమైన హృదయం చాలు, విశ్వాసం చాలు. రాత్రి వేళల్లో నీవు దీపం వెలిగించి సాయిరాం అని జపిస్తే చాలు, బాబా అని పిలిస్తే చాలు, నా చైతన్యం ఆ దీప జ్వాలలో నాట్యం చేస్తుంది, నీ ఇంట్లో ఉంటుంది. ఆ క్షణం నాకు అత్యంత పవిత్రమైన క్షణం. కానీ నీ హృదయంలో సందేహం తలెత్తితే నిజంగా నా బాబా వింటాడా అని నువ్వు అనుకుంటే నా హృదయం బాధపడుతుంది, చాలా బాధకు గురవుతాను బిడ్డ. ఎందుకంటే విశ్వాసమే నేను ప్రవేశించే ద్వారం. ఇప్పుడు ఒక ద్వారాన్ని వెల్లడి చేస్తాను. దీన్ని చాలా తక్కువ మంది మాత్రమే తెలుసుకున్నారు. నీ కర్మ తపస్సు భక్తితో నువ్వు నీ భాగ్య ద్వారాలను తెరిస్తే నేను నీ బాబాను నీ వెనకే నడుస్తాను, నేను నీ సాయిని నీ వెంటే నడుస్తాను. ఇదే ఆ క్షణం, తహతహలాడే క్షణం. రాబోయే రోజుల్లో నువ్వు కొన్ని విశేష మార్పులను అనుభవిస్తావు. అటకెక్కిన ధనం అకస్మాత్తుగా నీ చేతికి చేరుతుంది. సంవత్సరాలుగా ఆగిపోయిన కార్యం విజయవంతం అవుతుంది. నీ జీవితంలో కొత్త అవకాశం ప్రవేశిస్తుంది. అది నీ భవిష్యత్తును స్వర్ణమయం చేస్తుంది, బంగారుమయం చేస్తుంది. కానీ గుర్తుంచుకో తల్లి, ఈ సంపద నువ్వు వినయంతో ఉన్నప్పుడు మాత్రమే నిలిచి ఉంటుంది. ఎందుకంటే అహంకారం అనేది సంపదని బంధించలేని ఒక జాలి లాంటిది. బిడ్డ, నీకు నా ఆశీర్వాదం నీ ఇంటి ప్రతి దిశలో కూడా స్వర్ణ కిరణాలను వ్యాపించుగాక. నీ గుమ్మం వద్ద దారిద్ర్యం పేరు కూడా రాకుండా ఉండుగాక. నీ మనసులో ఎల్లప్పుడూ కరుణ, శాంతి, సంతోషం నెలకొనుగాక. నేను నీ సాయిని ఈ వాగ్దానం చేస్తున్నాను. ఈ సందేశం సచ్చిదానంద హృదయంతో విని నాపై విశ్వాసం ఉంచిన భక్తుడు బిడ్డ జీవితంలో రాబోయే 21 రోజుల్లో శుభ సంకేతం తప్పక కనిపిస్తుంది. బిడ్డ, భాగ్యద్వారాలు ఇప్పుడు తెరుచుకుంటున్నాయి. నీ జీవితంలో ఇన్నాళ్ళు దారిద్ర్యం నెలకొని ఉన్న చీకటిలో మూలలో ఇప్పుడు నా చరణాల ధ్వని చేరింది. నీవు చెప్పావు కదా తండ్రి, నేను కష్టపడుతున్నాను కానీ ధనం నిలవటం లేదు, రెయ్యింబవళ్ళు సంపాదించాలని తహతహలాడుతున్నాను, ఆకలి నిద్రలు మానుకొని మరీ పని చేస్తున్నాను, కానీ సంపాదన రావటం లేదు, వచ్చినా నిలవటం లేదు అంటున్నావు కదా, నేను చెప్తున్నాను, నీ సాయి చెప్తున్నాడు, బిడ్డా నీ పరీక్ష ఇప్పుడు ముగియబోతోంది. ఇక ధనం స్వయంగా నీ ఇంటి మార్గాన్ని తెలుసుకుని మరీ అడుగు పెడుతుంది. ఇప్పుడు ఒక గుప్త రహస్యాన్ని చెప్తాను విను. నీ మనసు స్థిరంగా లేనంత వరకు సంపద నీ జీవితంలో స్థిరంగా ఉండదు. నీ ఆలోచనలే నీ భాగ్య ద్వారాలే. నీవు ఫిర్యాదు చేస్తే ఆ ద్వారాలు చిక్కుకుపోతాయి. కానీ నువ్వు కృతజ్ఞతతో నమ్మి, బాబా నువ్వు నాకు ఇచ్చిందంతా కూడా నీ కృప అని అన్నప్పుడు ఆ ద్వారాలు స్వర్ణమయం అవుతాయి. ఆ ద్వారాల సహాయంతో నేను నీ జీవితంలో అవతరిస్తాను. బిడ్డ, నేను ఎక్కడ మొదట ప్రవేశిస్తానో చెప్తాను విను. నేను ఎక్కడ ఉంటానో చెప్తాను విను. ప్రతి ఉదయం కూడా తులసికి నీరు సమర్పిస్తే ఆ ఇంట్లో స్త్రీలను గౌరవించే చోట, కష్టానికి విలువ ఇచ్చే స్థలంలో, అబద్ధం, మోసం, అవమానం లేని గృహంలో అక్కడ నేను మొదటి అడుగు పెడతాను. కానీ ఇతరుల హక్కులను కొల్లగొట్టేవాడు, క్రోధంలో అహంకారంలో మునిగిపోయినవాడు ఉన్న చోట నేను ఒక్క క్షణం కూడా నిలవలేను, అరగడియ కూడా నిలవలేనని గుర్తుంచుకో. నేను సంపదను ఇవ్వగలను, కానీ సద్గుణాలు లేని సంపద వినాశనానికి కారణమవుతుంది బిడ్డ. ఇప్పుడు నా భక్తులకు ఇచ్చే 5 వరాలను నువ్వు వినాలి. స్థిరమైన సమృద్ధి. ఇక నీ ఇంట్లో ధనం తరిగిపోదు. వచ్చిన సంపద శుభకార్యాలకు ఉపయోగపడుతుంది. కష్టపడిన ఫలితం రాని వారి జీవితంలో ఇక నిరంతరం వృద్ధి ఉంటుంది. సంపాదన పెరుగుతుంది, డబ్బు వస్తుంది. ఎన్నాళ్ళుగానో ఆగిపోయిన డబ్బు నీ చెంతకు చేరుతుంది. ఏదో ఒక విధంగా నీకు రావాల్సిన డబ్బు నీ చెంతకు చేరుతుంది. ఆ దారిని స్వయంగా నీ సాయే తెరవబోతున్నాడు. ఫలితం రాని వారి జీవితంలో ఇక నిరంతరం వృద్ధి ఉంటుంది. అవకాశాలు ఇంతకు ముందు మూసుకుపోయిన ద్వారాలు ఇప్పుడు తెరుచుకుంటాయి. సంవత్సరాలుగా ఆగిపోయిన కార్యాలు వేగవంతం అవుతాయి. ఉద్యోగం లేని వారికి అవకాశం వస్తుంది. వ్యాపారం ఆగిపోయిన వారికి పురోగతి లభిస్తుంది. అనుకోని లాభం, ఒక భూలోక ధనం, పాత రుణం లేదా అటకెక్కిన ధనరాశి అకస్మాత్తుగా నీ చేతికి చేరుతుంది. సాయి నీకోసం మార్గాలను ఎలా సృష్టిస్తున్నాడో తెలుసా? నువ్వు ఆశ్చర్యపోతావు. అంత శాంతి నేను కేవలం బంగారు వెండిలో నివసించను బిడ్డ. కృతజ్ఞతతో ప్రేమతో నిండిన మనసులో నివసిస్తాను. మనశ్శాంతి ఉన్న చోట నేను స్థిరంగా నిలిచి ఉంటాను. గుప్త సంకేతాలు నీ జీవితంలో నేను ప్రవేశించినట్లు ఈ సంకేతాలు సూచిస్తాయి. ఒక పాత వస్తువు వడిసిపోయి వెళ్ళిపోయింది అని అనుకో, అప్పుడు కొత్త అవకాశం నీకు లభిస్తే నేను పాతదాన్ని తొలగించి కొత్తదాన్ని తీసుకొస్తున్నానని అర్థం చేసుకో. నీ ఇంట్లో ఒక పుష్పం ఎటువంటి కారణం లేకుండా వికసిస్తే లేదా సుగంధం వ్యాపిస్తే అది నా ఆగమన సుగంధం. నీ మనసులో దీపం వెలిగించాలి లేదా పూజ చెయ్యాలి అని ప్రేరణ కలిగితే నేను నిన్ను సిద్ధం చేస్తున్నాను.
నీ కార్యాలలో అకస్మాత్తుగా వేగం కనిపిస్తే అది నా వరద హస్తం. ఒకరోజు నీ హృదయంలో ఒక జీవితం, నా జీవితం ఇంకా బాగుంటుంది అని అనిపిస్తే నేను నీ హృదయంలో ప్రవేశించానని తెలుసుకో. నన్ను గుర్తించు. నేను కేవలం ధూప దీప మంత్రాలతో రాను బిడ్డ, సత్యమైన భావంతో వస్తాను. కర్మలో పవిత్రత, వాక్కులో మాధుర్యం, హృదయంలో నిష్పక్షత ఉన్నవాడు నా స్థిర నివాసం. నేను కేవలం ధనవంతుల దేవుడునని అనుకోకు. ఒక్కొక్కసారి నిందించావు కదా బాబా, నువ్వు డబ్బున్న వాళ్ళకే సహాయం చేస్తావు, డబ్బున్న వారి పరంగానే నిలబడతావు, లేని వారిని నువ్వు కూడా పట్టించుకోవా అంటూ కాదు బిడ్డ. ఎక్కడ హృదయం పవిత్రంగా ఉంటుందో, ఎక్కడ ఆత్మ శాంతిగా ఉంటుందో, ఏ మనసులో మంచి భావాలు మంచి ఆలోచనలు ఉంటాయో అక్కడ ఈ సాయి కొలువై ఉంటాడు బిడ్డ. నిజాయితీతో సంపాదించే పేదవాడి గుడిసెలో కూడా నేను అవతరిస్తాను. తన బిడ్డలకు పట్టెడు అన్నం పెట్టి స్వయంగా ఆకలితో నిద్రించే తల్లి ఒడిలో నేను కూడా స్థిరస్థాయిగా నవ్వుతాను. తన రెక్కల కష్టంతో కష్టపడే రైతు మట్టిలో కూడా నేను మెరుస్తాను. నేను ఒక ప్రతిజ్ఞ కోరుతున్నాను బిడ్డ. నేను నీ ఇంటికి వచ్చినప్పుడు కేవలం ధనాన్ని మాత్రమే చూడను, కర్మ విలువలను కూడా గుర్తించి ధనం ఎక్కడ సరైన సమయంలో సరైన రీతిలో ఉపయోగమవుతుందో అక్కడ నేను ఉంటాను. నువ్వు ఇతరుల కళ్యాణం కోసం నీ సంపదలో కొంత భాగం వెచ్చిస్తే ఆ రోజు నీ భాగ్యం నా అధీనంలో స్థిరంగా ఉంటుంది. ఇప్పుడు నా భవిష్యవాణి విను బిడ్డ. రాబోయే 11 రోజుల్లో ఈ సందేశాన్ని శ్రద్ధగా వినే బిడ్డ జీవితంలో ఒక శుభ పరివర్తన తప్పక సంభవిస్తుంది. ఒకరికి అటకెక్కిన ధనం లభిస్తుంది, మరొకరికి కొత్త కార్యం ప్రారంభించే అవకాశం దొరుకుతుంది, ఇంకొకరికి ఇంట్లో అనుకోని సంపద ప్రవేశిస్తుంది. కానీ గుర్తుంచుకో, నేను వెళ్లే చోట ప్రేమ, సత్యం తీసుకువెళ్తాను. నీ ఇంట్లో నీ మనసులో ముందుగా కుళ్ళు కుతంత్రాలని ఉంటే వాటిని ముందు తొలగించు. నీ మనసులో ఈర్ష్య ఉంటే దానిని శాంతిగా మార్చుకో. అప్పుడు నేను నీ ఇంటి ప్రతి వస్తువును స్వర్ణమయం చేస్తాను. నా ఆగమన కాలం సమీపిస్తోంది బిడ్డ. ఈ కార్తీక పౌర్ణమి నా ఆగమన సంకేతంగా భావించి ఈసారి నేను కేవలం దీపాల వెలుగులో కాదు, నీ కర్మ జ్యోతిలో అవతరిస్తాను. నీవు నీ లోపల చీకటిని తొలగించిన రోజు నీవు నన్ను చూస్తావు. ఆ రోజు నీ ఇంటి గాలి మారుతుంది, నీ ముఖంలో కాంతి మారుతుంది, నీ జీవితం మార్గం స్వర్ణమయం అవుతుంది. నేను సాయిని ఇప్పుడు నీ ఘోషని చేస్తున్నాను, ఈ ఘోషని చేస్తున్నాను, ఈ సందేశాన్ని చెప్తున్నాను. బిడ్డ, లేచి నీ కర్మలో నిష్టను, నీ మనసులో విశ్వాసాన్ని నిలుపు. నేను నిన్ను వదిలి వెళ్ళటానికి రావటం లేదు, నిన్ను ఉన్నత స్థాయికి తీసుకువెళ్ళటానికి వచ్చాను. నీ గుమ్మం వద్ద ఇప్పుడే సమృద్ధి రథం నిలిచి ఉంది బిడ్డ. ఒక దీపం వెలిగించి నీ సాయిని నీ జీవితంలోకి ఆహ్వానించు. స్థిరంగా నీ ఇంట్లో నిలిచి ఉండిపోతాడు. బాబా అని ఒక్కసారి పిలువు, అప్పుడు నీ ఇంటి ప్రతి దిశను ధనం, సుఖం, శాంతితో నింపేస్తాను. ఇక్కడ ఒకటి అడుగుతాను అని చెప్పాను కదా బిడ్డ, ఏం అడుగుతానో తెలుసా? ఈ 11 రోజులు కూడా ఈ ధనం నీకు సొంతం అవ్వాలి, నీ చేతికి దొరకాలి అంటే అది ఎక్కడో నీకు కోర్టులో ఆగిపోయి కేసు జరుగుతూ ఉండి ఆగిపోయినా ఆ ఆస్తి రావచ్చు, ఆ భూములు రావచ్చు, లేదా నీ పూర్వీకుల ఆస్తి ఎప్పటిదో రాదనుకుని వదిలేసినది అది రావచ్చు, ఎక్కడో నీకు ఎవరో ఇవ్వవలసింది రావచ్చు, ఎక్కడో నువ్వు కాసింత పెట్టుబడి పెరిగితే అది కొండంత అయ్యి తిరిగి రావచ్చు, లేదా నీ పూర్వీకులు ఎక్కడో గుప్త నిధులు దాచిపెడితే అవి నీ సొంతం అవ్వచ్చు. ఏదో ఒక విధంగా నీ సాయి అయితే నీ జీవితంలోకి ధనాన్ని తీసుకురాబోతున్నాడు ఖచ్చితంగా 11 రోజుల్లో. ఈ 11 రోజులు నువ్వు ఎలా ఉండాలో తెలుసా? ఎలా ఉంటే ఈ ధనం అంతా నీ సొంతం అవుతుందో తెలుసా? ఈ 11 రోజులు ఎవరిని కష్టపెట్టకూడదు, ఎవరిని బాధ పెట్టకూడదు, ఎవరి కన్నీటికి కారణం అవ్వకూడదు, తెలుసో తెలియకో ఎవరిని పొరపాటున వారి ముందు వెనక కూడా తోలనాడకూడదు, చెడుగా మాట్లాడకూడదు, చెడు ఆలోచన రాకూడదు, చెడు పనులు చెయ్యకూడదు, మనసులో మనుషులో ఇంట్లో కూడా చెడు అన్నది జరగకూడదు, మోసం చెయ్యాలన్న ఆలోచన రాకూడదు, పొరపాటును కూడా ఎవరికో తీసుకున్న వస్తువు కూడా ఇవ్వకుండా సరే తర్వాత ఇద్దాం, లేకపోతే ఇవ్వకపోతే ఏమైందిలే ఇలాంటి ఆలోచన కూడా రాకూడదు, ఎవరిని అవమానించకూడదు. ఇలా నువ్వు గనక ఈ 11 రోజులు మంచిగా ఉండి మంచిని చేస్తూ కష్టంలో ఉన్న వాళ్ళకి సహాయపడుతూ ఎవరైతే ఆపదలో ఉన్నారో వాళ్ళకి ఆదుకుంటూ ఈ 11 రోజులు నువ్వు ఒక మంచి వ్యక్తిగా ఉన్నావు అంటే ఖచ్చితంగా ఈ సంపద నీ సొంతమవుతుంది. నేను ఈ మాటే అడుగుతానని చెప్పాను. నిన్ను ఒకటి అడుగుతాను, నువ్వు అది చేసినప్పుడే ఈ సంపద నీ సొంతమవుతుంది అని చెప్పాను. అది ఇదే బిడ్డ. ఈ 11 రోజులు ఇంత పవిత్రంగా నువ్వు గనక ఉండగలిగావు అంటే ఖచ్చితంగా 11వ రోజు రాత్రి గడిచి తెల్లారేసరికి 12వ రోజుకి నీ ఖాతాలోకి నీ సాయి చెప్పిన ధనం జమ అవుతుంది. మర్చిపోకు, జాగ్రత్త, వచ్చిన అవకాశాన్ని వదులుకోకు అంటూ బాబా గారు ఈరోజు అత్యద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చా ఉందని భావిస్తున్నాను. రేపు మరొక బాబా గారి అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.